ప్రతి ఒక్కరు కూడా ఆత్మతో సత్యంతో ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ పూర్ణులే ఎంతగా పరవశించి ఆరాధన చేస్తారు. నేను ఇంకా బ్రతికున్నాను కాబట్టి ఆయన ఆరాధన చెల్లించాలి. ఈ వారం అంతా నన్ను కాపాడాడు దేవుడు. ఆయన ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన ఉచితమైన కృప. ఈ యొక్క బ్రతుకు, ఈ మెతుకు ఆయన ఇచ్చిన ఉచితమైన కృప అనే కృతజ్ఞత కలిగిన వారు ఎవరైనా ఉంటే ఆత్మతో ఆరాధన చేద్దాం. దేవుని స్తుతిద్దామా? దేవా నీకేనా స్తుతిగా కీర్తన ప్రభ. ఆపత్కాల మందు నన్ను ఎంతగానో ఆదుకున్న ఒకరు కూడా నాతో వస్తారు. దయచేసి ఆరాధన చేద్దాం, దేవుని స్తుతిద్దాం. నోరు విప్పి దేవుని స్తుతిద్దాం. దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నిన్నే, దేవా నిన్నే నే కొనియాడేదన్. ఆత్మపూర్ణులే ఆరాధన చేయాలి సంతోషంగా. మరలా దేవా దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నిన్నే, దేవా నిన్నే నే కొనియాడేదన్, దేవా నిన్నే నే కొనియాడేదన్. ఆపత్కాలమందు నీవు నాకు ఉత్తరం ఇచ్చావు, ఎలా మర్చిపోతానయ్యా? ఎందుకు ఆరాధన చేయకుండా నేను ఎలా ఉండగలను? ఎన్నో కష్టాల్లో నేను కృంగిపోతున్నప్పుడు, నేను ఏడుస్తున్నప్పుడు నా కన్నీటిని తుడిచావు. నేను ఎందుకు ఆరాధన చేయను? ఆపత్కాలమందు నీవే నాకు ఉత్తరమిచ్చావు, అన్ని కాలాలలో తోడై ఉండి నడిపిస్తున్నావు. ఆపత్కాలమందు పాడాలి, ఫాస్ట్గా పాడాలి. అంతులేని ప్రేమ నాపై కురిపిస్తున్నావు, అంతులేని ప్రేమ నాపై కురిపిస్తున్నావు. మహోన్నతుడా నీకే వందనం, మహోన్నతుడా నీకే వందనం, మహాగణుడా, మహాగణుడా నీకే వందనం, మహాగణుడా నీకే. దేవా నీకే నా స్తుతి పాడేదాన్ని,
దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నిన్నే, దేవా నిన్నే దేవా నిన్నే కొనియాడేదన్.
నన్ను పుట్టించావు, పోషించావు, ఆదరించావు. కన్న తల్లి కన్నా సరే, కన్న తండ్రి కన్నా సరే మిన్నగా చక్కగా నన్ను పెంచి పోషిస్తున్నావు. ఎలాగ నేను మౌనంగా ఉండగలను? ఎలాగ చప్పట్లు కొట్టకుండా ఉండగలను? ఎలాగ కన్నీటితో నీ పాదాలు కడగకుండా ఉండగలను? ఆలోచించాలి మీరు.
నన్ను పుట్టించావు, పోషించావు, ఆదరించావు, కన్నా తల్లి కన్నా మిన్నగా నన్ను చిన్న ప్రాయం నుండి నన్ను నడిపిస్తున్నావు, చిన్న ప్రాయం నుండి నన్ను నడిపిస్తున్నావు. మహోన్నతుడా నీకే వందనం, మహోన్నతుడా నీకే వందనం, మహాగణుడా, మహాగణుడా నీకే వందనం, మహాగణుడా నీకే వందనం. దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నిన్నే, దేవా నిన్నే కొనియాడేదన్, దేవా నిన్నే కొనియాడేదన్.
బంగా పడిన వేళలో తోడయుండి నడిపిస్తున్నావు. వ్యాధి బాధల యందు తోడయుండి నన్ను స్వస్థపరుస్తున్నావు. దుఃఖ బాధల్లో నన్ను కాపాడుతున్నావు.
ఈ బ్రతుకుని, ఈ జీవితాన్ని ఇచ్చిన దేవా, ఏమిచ్చి ఆరాధన చేయగలం? ఏమి ఇవ్వగలం?
భంగ పడిన వేళల తోడై ఉండి నడిపిస్తున్నావు.
వ్యాధి
బాధలందు తోడై ఉండి స్వస్థపరచావు.
భంగ
పడిన వేళ తోడై ఉండి నడిపిస్తున్నావు.
వ్యాధి
బాధలందు తోడై స్వస్థపరచావు. దుఃఖ బాధల్లో తోడై ఉండి నడిపిస్తున్నావు. దుఃఖ బాధల్లో తోడై ఉండి నడిపిస్తున్నావు. మహోన్నతుడా,
ఆరాధన చేయాలి. ఆఖరిలో ఉన్నవారు ఆరాధన చేయాలి. చాలా మంది స్వరాలు వినిపించట్లేదండి.
మహాగణుడానికి వందనం, మహాగణుడానికి వందనం. దేవానికి నా స్తుతి పాడేదన్, దేవానికి నా స్తుతి పాడేదన్. దేవా నిన్నే, దేవా నిన్నే కొనియాడేదన్, నిన్నే కొనియాడేదన్. మహోన్నతుడానికి వందనం, మహోన్నతుడానికి వందనం. మహాగణుడా
ఆరాధన చేయాలి, ఆరాధన.
వందనం, మహాగణుడానికి వందనం, మహాగణుడానికి వందనం. మహోన్నతుడానికి వందనం, మహోన్నతుడానికి వందనం. మహాగణుడా, మహాగణుడా,
ప్రభా, పరిశుద్ధాత్మ తండ్రి, మీ ఆత్మకార్యాలు జరిగించండి. ఎవరైతే ఇక్కడ నిరాశతో ఉన్నారో, ఆరాధన చేయలేకపోతున్నారో, మీ శక్తి కార్యాల మీద ఆధారపడుతున్నారు.
మహాగణుడానికి వందనం, మహాగణుడానికి వందనం, మహోన్నతుడానికి వందనం, మహోన్నతుడానికి వందనం. మహాగణుడా, మహాగణుడా, నీకే వందనం, మహాగణుడా
ఆరాధన చేద్దామండి. శక్తి ఉందా ఆరాధన చేయడానికి? చాలా ఈ ఆరాధన చాలా ఆయన స్తుతించడానికి సరిపోద్దా అండి? చాలా. దేవుడు నా జీవితంలో చేసిన ఈ కార్యాలకి, దేవుడు నన్ను కాపాడినందుకు, దేవుడు నన్ను పోషిస్తున్నందుకు చాలు, ఈ మాత్రం చాలు, సరిపోద్ది ఆయనకి.
హల్లెలూయా, హల్లెలూయా,
మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం. ఎవరికైనా కృతజ్ఞత ఉంటే నేను తింటున్న ప్రతి మెతుకు, ఈ బ్రతుకు ఆయన కృప అని చెప్పి ఎవరికైనా కృతజ్ఞత ఉంటే ఆత్మతో ఆరాధన, ఆత్మపూర్ణులే ఆరాధన చేయండి.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ ఒక్క పదం చెప్తాను, ఈ ఒక్క పదం చెప్పాలి. కృతజ్ఞత గలవారు ఇంకెక్కడైనా ఉన్నారా? ఇంకెక్కడైనా ఉన్నారా?
హల్లెలూయా, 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 ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొద్దాం ఉంచుదాం, గట్టిగా చప్పట్లు కొద్దాం ఉంచుదాం. నేనేమై ఉన్నానో అది దేవునికి ఉచితమైన కృప, ఉచితమైన కృప. ఇంకా బ్రతికి ఉన్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే దేవునికి ఉచితమైన కృప అని ఎప్పుడైతే మనకి గుర్తుంటుందో అప్పుడే ఆరాధన చేయగలం. లేకపోతే మన స్థితి మర్చిపోయామనుకోండి, అస్సలు అస్సలు ఎంత చెప్పినా సరే ఫార్మాలిటీ ఆరాధన అయిపోతుంది. మోకాళ్ళ మీదకి వెళ్దాం, ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళ మీదకి వెళ్దాం. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చినా నిన్నెప్పుడు విడిచిపెట్టనయ్యా. జీవితంలో సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి కదండి. ఏ సమస్య వచ్చినా సరే ఒక సమస్య వస్తే తిరగబడాలన్నా, గమ్మని నోరు విసిరేయాలన్నా మనకి ఈజీగా ఎవరు కనబడతారు? ఈజీగా ఎవరు కనబడతారండి? దేవుడు కనబడతాడు కదా. వెంటనే ఏం చేసావు, ఏం చేసావు నువ్వు నా జీవితంలో? ఒక సమస్య రాగానే మనకు కనబడేది దేవుడే. ఎదురుగుంట దేవుడు కనబడతాడు. మనం ఎన్ని చేసినా, మనం కొని తెచ్చుకున్నా, మనమే మన వల్ల జరిగినా సరే మనం ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్తాం. ఏం చేసావు? ఒక మంచి మాట చెప్పండి. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులు వచ్చినా నిన్ను ఎప్పుడు విడిచిపెట్టనయ్యా. ఈ జీవితానికి కష్టాలు శ్రమలు అనేవి ఇంకా అలవాటు చేసుకోవాలి. ఒక క్షణం నవ్వు వస్తుంది, ఇంకో క్షణం ఏడుపు వస్తుంది. bible లో అందరి జీవితాల్లో అంతేనండి. చాలామంది అనుకుంటారు, అబ్బో ఇప్పుడు నవ్వానంటే ఇంకో క్షణంలో ఏడవసి వస్తుంది కదండి. అవునా? అమ్మో నేను ఎక్కువ నమ్మి నవ్వితే తప్పకుండా నేను ఏడుస్తాను, ఏదో ఒకటి వచ్చి పడుతుంది నా మీద. ఇంకా ఇలా అలవాటు చేసేసుకున్నారు చాలామంది. అందుకే నేను నవ్వకూడదు. లేదు, కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు అన్నీ కూడా కలిసే ఉన్నాయి. ఈరోజు ఏడ్చేవారు రేపు నవ్వుతారు, ఈరోజు నవ్విన వారు రేపు ఏడక తప్పదు. కానీ ఎల్లప్పుడూ సంతోషించాలి. ఎవరిని బట్టి సంతోషించాలి? ఒక క్రైస్తవుడికి ఎవరిని బట్టి సంతోషం? ఎంత ఉన్నా కూడా సంతోషం ఉండదు. ఫ్యామిలీ ఉన్నా సంతోషం ఉండదు, ఆస్తిపాస్తులున్నా సంతోషం ఉండదు, అన్నీ ఉన్నా సరే సంతోషం ఉండదు, ఏ ఉన్నా సంతోషం ఉండదు. కానీ ఎప్పుడైతే హృదయంలోకి పరిశుద్ధాత్మ యొక్క సంతోషం, ఆనందం మనలోకి వస్తుందో, ఇన్ని కష్టాల్లో కూడా నవ్వుతాం మనం, అంతేనా? షడ్రక్ మేషక్ అబేద్నెగో ఏ సమయంలో నవ్వారండి చెప్పండి? అగ్నిగుండంలో. అగ్నిగుండంలో అగ్నిగుండంలో నవ్వు వస్తుందా? మనుషులు కాలిపోతుంటే బాగా బాగా మని నవ్వుతూ నవ్వుతారా? వాళ్ళు సంతోషంతో నవ్వుతూ చుట్టూ తిరుగుతున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. భయంకరమైన కష్టం, ప్రాణాపాయం, ప్రాణం పోయే పరిస్థితి. అసలు అది చూస్తుండగానే ఇక్కడ సగం చచ్చిపోతాం. ఏడింతలు ఇంకా ఎక్కువ చేయండి, ఇంకా ఎక్కువ చేయండి, వాళ్ళు ఎలాగా చచ్చిపోతారు కదా. కానీ వాళ్ళ యొక్క కక్ష, కక్ష సాధింపు, వీళ్ళు వెయ్యగానే మాడిపోయి మసైపోవాలి మా కళ్ళ ముందు. అంత అగ్నిగుండం వేడి చేయండి, ఎక్కువ చేయండి. అది చూస్తుండగా ఎవరైనా బ్రతుకుతారా? ఎలాంటి ఆలోచనలు వస్తాయి అగ్నిగుండంలోకి నడుచుకొని వెళ్తున్నప్పుడు ఒక మనిషికి ఎలాంటి ఆలోచనలు వస్తాయి? మొన్న ఎప్పుడో ఏదో తీర్థంలోనే ఎందులోనో అగ్నిగుండం మడతారు కదా, ఒక ఆడావిడ నిల్చుంది, దాన్ని మట్టడానికి ఒక్క స్టెప్ వేసి పక్క నుంచి పరిగెత్తి పారిపోయింది.
కానీ ఈ అగ్నిగుండం అలాంటిది కాదు. ఎలాంటిది? చూస్తేనే చచ్చిపోతాం. అందరూ కోలాహలంగా చూస్తున్నారు. భయంకరమైన శ్రమ శ్రమ. షడ్రక్ మేషక్ అబేద్నెగో చచ్చిపోవడానికి వెళ్తున్నారు. ఎలాంటి ఆలోచనలు ఉండాలి? మేము ఎలా కాలిపోబోతున్నాం, ఎలా బూడిదైపోబోతున్నాం, ఎలాగ అరవాలి అందులో అనే ఆలోచనతో వెళ్ళలేదు. పరిశుద్ధాత్మ నింపబడి మా దేవుడు మమ్మల్ని రక్షించగల శక్తిమంతుడు. ఒకవేళ విడిచిపెట్టేసిన మమ్మల్ని మమ్మల్ని రక్షించకపోయినా నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, సమస్య లేదు, మేము సిద్ధంగానే ఉన్నాం. సంతోషంతో వెళ్ళారట అందులోకి, అగ్నిగుండంలోకి సంతోషంగా వెళ్ళారట అన్ని. దేవుడు విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టాడా? నవ్వుతున్నారు, అగ్నిగుండంలో నవ్వుతున్నారు, నవ్వుకొని. షడ్రక్ మేషక్ అబేద్నెగో, జీవం కలిగిన దేవుని బిడ్డలారా బయటికి రండి, మీ దేవుడు గొప్పవాడు. మీ దేవుడు గొప్పవాడేనా? ఇక్కడున్న వాళ్ళు ఎంత దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడని వాళ్ళు బ్రతికారేమో కానీ మా దగ్గర అవ్వదులేండి అనుకుంటున్నారా? వాళ్ళు ఏదో ఆ టైంలో బ్రతికేసి వచ్చేసారు, వాళ్ళకి అయ్యిందేమో కానీ మాకు మాత్రం అనుకుంటున్నారా? అప్పుడున్న దేవుడే ఇప్పుడు కూడా ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. నిన్ను రక్షించడానికి, నిన్ను కాపాడడానికి నీతో ఉన్నాడు. మరొకసారి కన్నీటితో ఆరాధన చేద్దామా? చేతుల పైకెత్తి ఆరాధన చేద్దామా? మరణానికి వెళ్ళే వ్యక్తి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? ఎంత బంగారంతో అన్నం పెట్టినా వద్దయ్యా, చచ్చిపోయేవాడికి ఎందుకయ్యా అన్నం అంటారు కదా, అవునా? కానీ మరణాన్ని జయించిన దేవుడు మనల్ని మరణంలోంచి కూడా విడిపించగల శక్తిమంతుడు. ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను విడువనయ్యా, ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను నే విడువానయ్యా. రక్తము చిందించి సాక్షిగా ఉందున్ నిశ్చయం నిశ్చయమే. రక్తము చిందించి సాక్షిగా ఉందున్ నిశ్చయం నిశ్చయమే. రక్షకుడా. ప్రతి ఒక్కరు ఆరాధన చేయండి. యేసునాథా ఆరాధనా,
ఆరాధనా. ప్రియుడని ప్రేమ పాదముల్ చేరి నెమ్మది నెమ్మది. ప్రియుడని ప్రేమ పాద చేరితి నెమ్మది నెమ్మది. ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆనందమానందమే. ఆసక్తితో నిన్ను
ఆశ్రయమే ఆశ్చర్యమే,
ఆశ్రయమే ఆశ్చర్యమే ఆరాధనా ఆరాధనా.
నీ శక్తి కార్యములు తలంచి తలంచి హృదయము పొంగేనయ్యా. ఆయన శక్తి కార్యాలు ఒకప్పుడు నీ జీవితంలో చేసిన కార్యాలు ఒకసారి తలంచుకో. ఇప్పుడెందుకు చేయడు, ఇప్పుడు ఎందుకు విడిచిపెట్టేస్తాడు? మంచివాడా, మంచి చేయవాడా, నీకు స్తోత్రమయ్యా. మంచివాడా, మహోన్నతుడా, నాకు మేలే చేసావయ్యా.
నీ శక్తి కార్యముల్ తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. నీ శక్తి కార్యముల్ తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము.
చేతులెత్తి ఆరాధించు. మంచివాడా,
మంచివాడా మహోన్నతుడా ఆరాధనా ఆరాధనా.
మంచివాడా, మహోన్నతుడా, ఆరాధనా, ఆరాధనా. ప్రియుడా నీ ప్రేమ పాదాముల్ నెమ్మది నెమ్మది, ప్రియుడా నీ ప్రేమ పాదాముల్ చేరి నెమ్మది నెమ్మది, ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆనందమే, ఆసక్తి.
ఆఖరిగా ఆఖరిగా హృదయపూర్వకంగా ఆరాధన చేద్దామని.
ఆశ్రయమే, ఆశ్చర్యమే, ఆరాధనా, ఆరాధనా, ఆశ్రయమే, ఆశ్చర్యమే, ఆరాధనా, ఆరాధనా.
నేను ఎన్నడూ విడువను, ఎడ్చి విడిచిపెట్టను, ఎడబాయను. ఎంత మంచి మాట దేవుడు మాతో మాట్లాడాడు, మనతో మాట్లాడాడు కదా. ఇక్కడ ఎంతమంది అయితే కృంగిపోతున్నారు, నన్ను చూస్తున్నాడా, నా పరిస్థితిని చూస్తున్నాడా, నన్ను పట్టించుకుంటున్నాడా దేవుడు అనుకున్న ప్రతి ఒక్కరిని కూడా ఒకప్పుడు మీ జీవితంలో చేసిన మేలుని జ్ఞాపకం చేసుకొని, అప్పుడు చేశాడు కదా దేవుడు, ఇప్పుడు ఎందుకు చేయడు అనే విశ్వాసంలోకి వెళ్ళాలి. దేవుడు మీతో మాట్లాడితే ఒక్కరు ప్రార్థన చేయండి, దేవుని స్తుతిస్తూ.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మూసల్లో చిగురించని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించని నా జీవితం యేసయ్యకే నేనంకితం.